శ్రీ మహాగణాధిపతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి పదమూడవ తేదీ గురువారం ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వ్యక్తులకు కార్యసిద్ధి అనేది కనబడుతూ ఉంది. పట్టుదల అనేది రేపటి రోజున అవసరం. ఏ పని చేసినా పట్టుదలతో చేస్తే అందులో చక్కటి ఫలితాన్ని పొందుతారు. నిరుత్సాహం అనేది విడవాలి. ఖచ్చితంగా మీ పనులు అనేవి సక్సెస్ కాబోతూ ఉన్నాయి. ఇక ఆదాయం అనేది అంతంత మాత్రమే ఉన్నా ఖర్చులను మాత్రం మీరైతే అధిగమిస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున రుణానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక పనులు అనేవి హడావిడిగా సాగినా కూడా పూర్తి చేయగలుగుతారు. పత్రాల రెన్యువల్లో ఏకాగ్రత వహించాలి. మీకు ఇంటికి సంబంధించినటువంటి బాధ్యతలు పెరుగుతాయి. రేపటి రోజున కార్యసిద్ధి కనిపిస్తోంది. అనుకూలదాయకమైనటువంటి సమయం ఉంటుంది. ధనలాభం కనిపిస్తోంది. బాధ్యతలను మీరైతే సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ సామర్థ్యం పైన ఎదుటివారికి గురి కుదురుతుంది. ఇక వ్యవహారాలు మీ సమక్షంలోనే సాగబోతూ ఉన్నాయి. మీ సలహా ఉభయులకు ఆమోదయోగ్యం అవుతుంది. ఇక ఆహ్వానం అందుకుంటారు. తెగిపోయినటువంటి సంబంధాలు అనేవి మళ్ళీ కలిసి బలపడతాయి. చేపట్టిన పనులు అనేవి మీరు రేపటి రోజున సకాలంలో పూర్తి చేస్తారు. ధైర్యంగా మీరు రేపటి రోజున ప్రతి పని చేయాలి. అందులో ఖచ్చితంగా విజయం పొందుతారు. మీ కష్టం అనేది వృధా కాదు. మీకు రావాల్సినటువంటి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. ప్రముఖులతో పరిచయాలు బలపడబోతూ ఉన్నాయి. సభ్యత్వాల స్వీకరణకు అనుకూల సమయం నడుస్తోంది. అర్ధాంతరంగా నిలిపివేసిన పనులను ఇప్పుడు మీరైతే పూర్తి చేయగలుగుతారు. బంధుత్వాలు బలపడతాయి. ఆప్తులతో సంప్రదింపులు జరుపుతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు అనుకూలమైన శుభ ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు పడినటువంటి కష్టం ఏదైతే ఉంటుందో దానికి చక్కటి ప్రతిఫలం అనేది మీ పనులలో ఇప్పుడైతే పొందబోతూ ఉన్నారు. మీరు చేపట్టినటువంటి పనులు అన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేయగలుగుతారు. ఇంతవరకు బంధువర్గంలో ఉన్న విభేదాలు ఏవైతే ఉంటాయో అవి సర్దుమణుగవబోతూ ఉన్నాయి. ఆరోగ్యం మెరుగ్గా మారబోతూ ఉంది. మీరు చేసేటటువంటి వ్యాపారాలలో ఖచ్చితంగా పురోగతిని సాధిస్తారు. ఇక అలాగే మీరు వ్యాపారంలో విస్తరణలో ముందడుగులు వేస్తారు. ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి హోదాలు దక్కబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మీరైతే తెలుసుకోబోతూ ఉన్నారు. ప్రత్యర్థులు మిత్రులుగా మారబోతూ ఉన్నారు. ఈ సమయంలో మీ చేతికి ధనం అందబోతూ ఉంది. వాహనాలను, భూములను కొనుగోలు చేస్తారు. కాంట్రాక్టర్లకు, వ్యాపారులకు చక్కటి సమయం నడుస్తోంది. దేవాలయాలను సందర్శిస్తారు. రాబడి మరింత సంతోషకరంగా మారబోతూ ఉంది. కుటుంబ సభ్యుల చేయూతతో ముందడుగు వేస్తారు. ఇక ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడబోతూ ఉంది. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఇలా ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.